kisanvani వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. kisanvani వ్యవసాయదారుల కార్యక్రమానికి రైతు సోదరులందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో ఏరోబిక్ రైస్ సాగు విధానం మరియు యాజమాన్యం గురించి రుద్రూరు ప్రాంతీయ చెరకు మరియు వరి పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ బి సౌందర్య గారు తెలియజేసే వివరాలు వింటారు. కార్యక్రమంలో ముందుగా విందాం మార్కెట్ ధరలు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ తెలియజేసిన మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర పన్నెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు, కనిష్ట ధర తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర పన్నెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు. పసుపు దుంపరకం గరిష్ట ధర పదకొండు వేల నాలుగు వందల రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఆరు వందల పదిహేను రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర తొమ్మిది వేల మూడు వందల పదకొండు రూపాయలు, కనిష్ట ధర ఎనిమిది వేల రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల ఆరు రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర ఏడు వేల ఆరు రూపాయలు, కనిష్ట ధర ఆరు వేల ఐదు వందల రూపాయలు, మోడల్ ధర ఆరు వేల ఐదు వందల ఒక్క రూపాయి. సజ్జలు గరిష్ట ధర పంతొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు, కనిష్ట ధర పన్నెండు వందల యాభై రూపాయలు, మోడల్ ధర పంతొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు. అల్లం గరిష్ట ధర తొమ్మిది వేల ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు, కనిష్ట ధర ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు, మోడల్ ధర తొమ్మిది వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు. మార్కెట్ ధరలు విన్నారుగా. ఇప్పుడు వాతావరణ సూచన. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న మూడు రోజుల్లో జిల్లాలో తేలికపాటి నుండి ఓ మోస్తారు వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది నుండి ముప్పై డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై మూడు డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం తొంభై రెండు నుండి తొంభై ఐదు శాతం మరియు మధ్యాహ్నం అరవై ఎనిమిది నుండి డెబ్బై నాలుగు శాతం మధ్య ఉండవచ్చు. నైరుతి దిశ నుండి గాలులు సరాసరి గంటకు మూడు నుండి తొమ్మిది కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది.
వాతావరణ సూచన విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.
లభించును పెన్షన్ ఆధారం, కడింకా రైతు నిరాధారం, ఆనందాలతో అనుబంధం, వృద్ధాప్యం సుఖ సంతోషాలు, సురక్షితమౌను అన్నదాత, సురక్షితమౌను అన్నదాత.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ద్వారా సన్నా చిన్నకారు రైతుల భవిష్యత్తు అవుతుంది సురక్షితం.
అలాగే అరవై ఏళ్ల వయసు నుంచి నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ లభించడం సునిశ్చితం.
పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల వయసున్న రైతులు నెలకు యాభై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు చెల్లించి ఇందులో చేరవచ్చు.
ఈ సహకార పెన్షన్ పథకంలో ప్రభుత్వం అందిస్తుంది సమాన భాగస్వామ్యం.
రైతు సోదరులందరూ ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం కోసం ప్రజాసేవా కేంద్రానికి వెళ్ళండి.
మీ పేరు ఉచితంగా నమోదు చేసుకోండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అన్నదాత పరిశ్రమకు గౌరవం, పెన్షన్తో సురక్షితం అవుతుంది వారి గృహం. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం ద్వారా జనహితార్థం జారీ.
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे कटाई के बाद भी भाई। हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
अरे सुन तो।
मुझे क्या सुनाना चाहते हो? जो सुनाओ मेरी सौतन को।
किसको?
अरे वही तुम्हारा मोबाइल फोन जिसे सुबह शाम दिन रात चिपके रहते थे और कहते थे किसान कॉल सेंटर से बातें हो रही हैं। हुँ?
अच्छा ये बात है।
हाँ, क्यों, क्या हुआ? अब बात नहीं होती क्या?
अब तो झट से बात हो जाती है।
ऐसा क्या?
हाँ, अब तो ज्यादा लाइनें और खास तकनीक के कारण खेती के माहिरों से तुरंत बात हो जाती है। और अगर कभी लाइन व्यस्त हो तो अपनी समस्या फोन पर रिकॉर्ड करा दो, वहां से फोन आ जाता है और समस्या की हल का मैसेज भी आ जाता है। ये देखो आ गया।
अरे वाह, इसका मतलब इंतजार की घड़ी अब खत्म।
हाँ,
तभी मैं सोचूं कि आजकल मुझ पर इतना प्यार क्यों आ रहा है।
<laughs>
कृषि संबंधी समस्याओं का अपनी भाषा में तुरंत हल पाने के लिए पूरे भारत में किसी भी फोन से हेल्पलाइन नंबर पर संपर्क करें। किसानों का दोस्त, किसान कॉल सेंटर।
kisanvani వ్యవసాయదారుల కార్యక్రమం వింటున్నారు. కార్యక్రమంలో ఇప్పుడు ఏరోబిక్ రైస్ సాగు విధానం మరియు యాజమాన్యం గురించి రుద్రూరు ప్రాంతీయ చెరకు మరియు వరి పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ బి సౌందర్య గారు తెలియజేసే వివరాలు వింటారు.
అందరికీ నమస్కారం. మన దేశంలో అవసరానికంటే ఎక్కువ నీరు ముఖ్యంగా వరి సాగులో వాడటం వలన భూములు తమ పోషకతత్వాన్ని కోల్పోతున్నాయి. అదేవిధంగా సహజ స్వరూపాన్ని కోల్పోయి ఖర్చులు పెరిగి దిగుబడులు తగ్గి వరి సాగు అనేది గిట్టుబాటు కాకుండా పోతుంది. అంతేకాక జలవనరులు ఏడాదేడాదికి త్వరితగతిన తగ్గిపోతున్నాయి. ప్రస్తుత పరిస్థితుల్లో నీటిని ఆదా చేసి ఎక్కువ దిగుబడి తక్కువ నీటితో అంటే మోర్ క్రాప్ ఫర్ డ్రాప్ సాధించడం మనకు అత్యవసరం. ఆరుతడి వరి సాగు విధానం గురించి మనం తెలుసుకుందాము. నీటి వనరులు నానాటికి తగ్గిపోతుండడం, వర్షాభావ పరిస్థితులు, అకాల వర్షాలు మొదలైన అంశాలు వరి పండించడానికి మనకు సవాళ్లుగా ఉన్నాయి. ఈ సవాళ్లను అధిగమించడానికి రైతాంగం ప్రత్యామ్నాయ వరి సాగు పద్ధతులను అవలంబిస్తున్నారు. వాటిలో ఆరుతడి పద్ధతి లేదా ఎరోబిక్ వరి సాగు అనేది ఒకటి. ఈ పద్ధతిలో వరిని మొక్కజొన్న, సోయా చిక్కుడు పంటల వలె ఆరుతడి పరిస్థితుల్లో పండిస్తూ పంటకు అవసరమైన మేరకు మాత్రమే నీటిని పెడుతూ పండించే పద్ధతిని ఆరుతడి పద్ధతి అంటాము. ఈ ఆరుతడి పద్ధతిని సాధారణంగా మాగాణి భూములలో వేస్తాము. ఎందుకంటే ఈ నల్లరేగడి భూమికి తేమను పట్టుకునే సామర్థ్యం ఉంటుంది కాబట్టి తేమను మనం వాడుకొని మన పంట ఎదుగుదలకు ఉపయోగపడేలాగా చూసుకోవాలి. అదే చిలక నేలలో గనుక మనం ఆరుతడి పంటను వేసినట్లయితే నీటిని పట్టుకునే సామర్థ్యం అనేది చిలక నేలకు ఉండదు కాబట్టి ఆరుతడి పంటలను మాగాణి భూముల్లోనే వేసుకోవాలి. నీటి లభ్యత అనేది తక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల్లోనే ఈ ఆరుతడి వరిని వేసుకుని అధిక దిగుబడులు సాధించవచ్చును. ఈ ఆరుతడి విధానంలో దమ్ము చేసి నీరు నిలువగట్టవలసిన అవసరం లేదు. ఆరుతడి పద్ధతిలో సాగు చేయడానికి మనకు లోతైన వేరు వ్యవస్థ కలిగిన మరియు బెట్టను పట్టుకున్నటువంటి స్వల్పకాలిక రకాలు అనేటివి అనుకూలంగా ఉంటాయి. రైతులు ఎక్కడైతే నీటి లభ్యత తక్కువగా ఉంటుందో, తక్కువగా నీరు ఉంటుందో ఆ ప్రాంతాలలో ఈ ఆరుతడి పద్ధతి ద్వారా ఆ వరిని సాగు చేసుకుని అధిక దిగుబడులు సాధించవచ్చును. ఈ ఆరుతడి వరిని ఎలా సాగు చేసుకోవాలో ఇప్పుడు మనం దాని గురించి మాట్లాడుకుందాం. ఎండాకాలంలో వేసవి దుక్కులు చేసుకోవాలి. ఈ విధంగా వేసవి దుక్కులు చేసుకోవడం వలన లోపల ఉన్నటువంటి పురుగుల అవశేషాలు గాని, కలుపు మొక్కల యొక్క గింజలు గాని ఎండకు బహిర్గతం అవుతాయి. ఈ ఎండ తీవ్రతకు అవి చనిపోతాయి. ఆ విధంగా మనం కలుపు మొక్కలను, ఏదైనా పురుగుల అవశేషాలను కూడా తొలగించేటట్లు చేసుకోవాలి. ఖరీఫ్ సీజన్ మొదలైన వెంటనే తొలకరి వర్షాలు కురుస్తాయి. ఆ తొలకరి వర్షాలను మనం ఉపయోగించుకొని పలుమార్లు దున్ని మెత్తని దుక్కిగా చేసుకోవాలి. కలుపు సమస్యలు అనేటివి లేకుండా చేసుకోవాలి. ఆఖరి దుక్కిలో ఇరవై నాలుగు కిలోల భాస్వరంను, పదహారు కిలోల పొటాష్ను వేసుకొని బాగా కలియదున్నుకోవాలి. నేలను సమాంతరంగా చేసుకోవాలి. ఒకవేళ నేలను గనుక చదునుగా సమాంతరంగా చేసుకున్నట్లయితే మొలక శాతం అనేది సరిగా రాదు. దీనితో పాటుగా పంట యొక్క పెరుగుదల అనేది సరిగా ఉండదు. అంతేకాకుండా ఇనుపధాతువు యొక్క లోపం అనేది మనం గమనించవచ్చును. భూమి లోపల లభ్య ఇనుము ఉన్నప్పటికీ భూమిలో ఉండే తేమ వ్యత్యాసం వలన ఆ లభ్య ఇనుము అనేది మొక్కలకు అందుబాటులో ఉండకుండా ఉంటుంది. ఈ మొక్కలకు ఇనుము అనేది అందకపోవటం వలన ఇనుపధాతువు యొక్క లోపాలు అనేటివి గమనించడం జరుగుతుంది. ఈ నేలను సమాంతరం చేసుకోవడం వలన ఇనుప ధాతువు యొక్క లోపాలను కొంతవరకు సవరించుకోవచ్చును. తర్వాత మనం విత్తనం విషయానికి వస్తే ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల విత్తనము అనేది ఆరుతడి వరి విధానంకి వాడుకోవాలి. ఈ విత్తనాన్ని విత్తే ముందు విత్తన శుద్ధి చేసుకోవాలి. మూడు గ్రాముల కార్బన్డైజంను ఒక కిలో విత్తనానికి కలిపి మనం విత్తన శుద్ధి చేసుకోవాలి. ఈ విధంగా విత్తన శుద్ధి చేసుకున్న తర్వాత ఆ విత్తనాన్ని మనం సమాంతరంగా చేసినటువంటి నేలలో నాగటి సాళ్లతో లేదంటే ట్రాక్టర్ తో నడిచేటువంటి ఎరువులు మరియు విత్తనాలు ఒకేసారి పడేటువంటి గొర్రుతో అలాంటి యంత్రాలతో గాని మనం విత్తుకోవచ్చును. విత్తనాలను ఇరవై సెంటీమీటర్ల దూరం ఇచ్చి విత్తుకోవాలి. ఈ విత్తనాలు అనేటువంటివి పై పైన పొరల్లో పడేటట్లుగానే చూసుకోవాలి. లోపలి పొరన పడినట్లయితే మొలక శాతం అనేది తగ్గిపోతుంది. తర్వాత ఎరువుల గురించి తెలుసుకుందాం. ఆఖరు దుక్కులో పొటాష్ ఎరువును మనం సగభాగం వేసుకుని దున్నుకుంటాము. అదేవిధంగా నత్రజని ఎరువును కూడా మూడు దఫాలుగా వేసుకుంటాము. పొటాష్ ఎరువును ఆఖరి దుక్కిలో సగభాగము, మిగిలిన సగభాగం అనేది నత్రజని ఎరువుతో పాటు అంకురం ఏర్పడే దశలో వేసుకోవాలి. ఈ నత్రజని ఎరువును మనం సాధారణంగా వేసే మాగాని వరి పంట కంటే కూడా ఒక ఇరవై ఐదు శాతం అనేది ఎక్కువగా వేసుకోవాలి. నత్రజని ఎరువును మనం మూడు దఫాలుగా వేసుకుంటాము. అది ఎప్పుడంటే విత్తినాక పదిహేను రోజుల తర్వాత, రెండవసారి వచ్చి దొబ్బు చేసే సమయంలో వేసుకోవాలి. మూడవ భాగం వచ్చేసి అంకురం ఏర్పడే దశలో వేసుకోవాలి. ఇనుపధాతు లోపము వచ్చినప్పుడు మనకు మొక్కలు ఎలా కనిపిస్తాయంటే ఆకులు తెల్లగా పాలిపోయినట్లు ఉంటాయి, ఎదుగుదల అనేది సరిగా లేకుండా ఉంటుంది. ఇలాంటి లక్షణాలను మనము గమనించినట్లయితే వెంటనే రెండు నుంచి ఐదు గ్రాముల అన్నబేదికి సున్నా పాయింట్ ఐదు నుండి ఒకటి గ్రాముల నిమ్మప్పును కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. అప్పటికి కూడా మనకు ఇనుపధాతువు యొక్క లోపాలు ఇంకా ఉన్నట్లయితే ఒక వారం రోజుల తర్వాత మరొకసారి పిచికారీ చేసుకోవాలి. అయితే పంటకు కావలసిన తేమ అందించటము, పంటకు కీలక దశల్లో బెట్టకు గురి కాకుండా చూసుకోవాలి. ఈ కీలక దశలంటే ఏమిటంటే దుబ్బు చేసే సమయము, అంకురం ఏర్పడే సమయము, గింజ పాలు పోసుకునే సమయము, గింజ గట్టిపడే సమయం, ఇలాంటి కీలక దశల్లో పంట అనేది నీటి ఎద్దడికి గురి కాకుండా చూసుకోవాలి. ఒకవేళ నీటి ఎద్దడికి గురి అయినట్లయితే మనకు తాలు గింజలు మరియు నూక శాతం అనేది అధికంగా వస్తుంది. దీని ద్వారా దిగుబడులు అనేటివి గణనీయంగా తగ్గుతాయి. కాబట్టి పంట అనేది కీలక స్థితిలో ఉన్నప్పుడు బెట్టకు గురి కాకుండా మనము నీటి తడులు అనేటివి అందించాలి. ఈ విధంగా ఖరీఫ్లో మూడు నుంచి నాలుగు తడులతో వరి సాగు చేసుకునే అవకాశం ఉంది. నీటిని నలభై నుంచి యాభై శాతం వరకు ఆదా చేసుకోవచ్చును. తక్కువ నీటితో తక్కువ ఖర్చుతో అధిక దిగుబడులు మనం ఆరుతడి విధానం ద్వారా పొందవచ్చును. ఈ పద్ధతిలో మనకు రెండు టన్నుల వరకు పంట దిగుబడి ఉంటుంది. ఆరుతడి విధానంలో వరి సాగు చేయడం వలన దమ్ము చేయాల్సిన అవసరం ఉండదు, నారుమడి తయారు చేయాల్సిన అవసరం ఉండదు, నాట్లు వేయాల్సిన అవసరం ఉండదు. వాటికి అయ్యే ఖర్చును మనం ఆదా చేసుకోవచ్చును. అంతేకాకుండా కూలీల అవసరం కూడా చాలా తక్కువగా ఉంటుంది. నలభై శాతం వరకు మనం నీటిని ఆదా చేసుకోవచ్చును. చీడపీడల సమస్య కూడా తక్కువగా ఉంటుంది. పిలకలు ఎక్కువగా ఉండి వేరు వ్యవస్థ బలంగా ఉంటుంది.
పంట అనేది ఎక్కువ దిగుబడి ఉంటుంది. నీటి తడుల యొక్క సంఖ్య తగ్గి నీటి అవసరత అనేది పదిహేను నుంచి ఇరవై శాతంకు తగ్గుతుంది. దుబ్బు అధికమవుతుంది. వాతావరణ కాలుష్యం వలన విడుదలయ్యేటువంటి మీథేన్ వాయువు కూడా ఈ ఆరుతడి విధానంలో వరిని సాగు చేయడం ద్వారా ఆ మీథేన్ వాయువు యొక్క వెలువడడాన్ని మనం తగ్గించవచ్చును. నీరు ఆదా చేసే వరి సాగు విధానాలలో మొదటగా మనం ఆరుతడి విధానం గురించి మాట్లాడుకున్నాము. ఇప్పుడు రెండవది వచ్చి డ్రమ్ సీడర్ విధానం గురించి చెప్పుకుందాం. వాతావరణంలో వేగవంతంగా జరుగుతున్నటువంటి మార్పులు, దీని ద్వారా ఏర్పడుతున్నటువంటి వర్షాభావ పరిస్థితులలో సాంప్రదాయ వరిని పండించడంలో రైతులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంతేగాక వర్షాలు సకాలంలో పడకపోవడం వలన సాగునీటి సరఫరా అనేది ఆలస్యమయ్యి నారుమడుల తయారీలో ఆలస్యం జరిగి, దీనికి తోడు సకాలంలో కూలీలు దొరకక నాట్లు అనేది ఆలస్యంగా వేయడము, ఈ కారణాలన్నీ కూడా మనకు దిగుబడులు తగ్గడానికి ఆస్కారం ఉంది. ఇటువంటి పరిస్థితులలో వరిని సాంప్రదాయ పద్ధతి కన్నా నేరుగా దమ్ము చేసిన పొలంలో మొలకెత్తిన వరి విత్తనాలను డ్రమ్ సీడర్ అనే పరికరంతో విత్తి సాగు చేయటం వలన పంట కాలాన్ని కోల్పోకుండా సకాలంలో మనం ఖరీఫ్ మరియు రబీ వరి పంటలను సాగు చేసుకుని తక్కువ నీటితో, తక్కువ సాగు ఖర్చుతో అధిక దిగుబడిని సాధించవచ్చును. కూలీల లభ్యత వంటి సమస్యలతో రైతాంగము ఉక్కిరిబిక్కిరి అవుతున్న ఈ తరుణంలో నేరుగా విత్తే విధానము ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. మన రాష్ట్రంలో చాలా మంది రైతులు ఇదే విధానాన్ని పాటించి అధిక దిగుబడులు మరియు లాభాలు సాధిస్తున్నారు. దమ్ము చేసిన పొలంలో వరిని నేరుగా విత్తే పద్ధతి అంటే డ్రమ్ సీడర్ ని ఎలా ఉపయోగించుకోవాలో దాని గురించి మనం తెలుసుకుందాం. మొదటగా విత్తనం యొక్క మోతాదు అంటే రకాన్ని బట్టి మనకు ఎకరాకు పది నుంచి పదిహేను కిలోలు అవసరమవుతుంది. విత్తనాన్ని తీసుకున్న తర్వాత విత్తనం విత్తన శుద్ధి చేసుకోవాలి. ఈ విత్తన శుద్ధి ఎలా చేసుకోవాలంటే డ్రమ్ సీడర్ ద్వారా విత్తుకునేటప్పుడు లీటర్ నీటికి ఒక గ్రాము కార్బన్ డిజంను కలిపిన ద్రావణంలో విత్తనాలను పన్నెండు గంటలు నానబెట్టి ఇరవై నాలుగు గంటలు మండగట్టి కొద్దిగా ముక్కు పలిగిన గింజలను డ్రమ్ సీడర్ లో వేసి విత్తుకోవాలి. డ్రమ్ సీడర్ కి మనకు నాలుగు ప్లాస్టిక్ డ్రమ్స్ ఉంటాయి. నాలుగు ప్లాస్టిక్ డ్రమ్స్లలో ఒక్కొక్క డ్రమ్ కి అటు చివరగా ఇటు చివరగా పద్దెనిమిది రంధ్రాలు ఉంటాయి. ఆ అటు చివర ఇటు చివర రంధ్రాలకు మధ్యన ఇరవై సెంటీమీటర్ల దూరం ఉంటుంది. మనము ముక్కు పగిలిన విత్తనాలను ఒక్కొక్క ప్లాస్టిక్ డ్రమ్ లో నింపుకోవాలి. అంటే పూర్తిగా నింపుకోకూడదు, మూడు వంతుల వరకు నింపుకోవాలి. ఎందుకంటే గింజలు రాలడానికి సులువుగా ఉండేటట్లు నింపుకోవాలి. ఒక్కసారి మనం డ్రమ్ను లాగినప్పుడు మనకు ఎనిమిది వరుసలు వస్తుంది. అదేవిధంగా పదహారు వరుసలు వచ్చిన తర్వాత ఒక అడుగు కాలిబాటలు వదిలేసి మళ్ళీ తర్వాత డ్రమ్మును లాక్కుంటూ వెళ్ళాలి. ఇలా కాలిబాటలు వదిలేయడం వలన పంటను గమనించడానికి, కలుపు మందులు వేయడానికి, పురుగు మందులు వేయడానికి సులువుగా ఉంటుంది. అదేవిధంగా చీడపీడల ఉధృతిని కూడా కొంతవరకు తగ్గించవచ్చును. ఇప్పుడు డ్రమ్ సీడర్ కు మనకు అటు చివరగా ఇటు చివరగా పద్దెనిమిది రంధ్రాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా. ఈ పద్దెనిమిది రంధ్రాలలో కూడా ఆ చివరన ఈ చివరన ఇరవై సెంటీమీటర్ల దూరం ఉంటుంది. ఒక్కొక్క కుదుర్లకి మనకి ఐదు నుంచి ఆరు సెంటీమీటర్ల దూరం ఉంటుంది. ఒక్కొక్క కుదురు లోపల ఐదు నుంచి ఎనిమిది గింజలు పడతాయి. ఈ ఐదు నుంచి ఎనిమిది గింజలు ఎందుకు వేసుకోవాలంటే మనకు పక్షులు తినిపోయినప్పటికీ కొన్ని మొలక రాకపోయినప్పటికీ మిగిలిన ఒక యాభై శాతమైన మనకు మొలక వస్తుంది కాబట్టి ఐదు నుంచి ఎనిమిది గింజలు వేసుకోవాలి.
ఒకవేళ సన్న రకాలు గనుక మనం విత్తుకున్నట్లయితే ఒక రంధ్రం విడిచి ఒక రంధ్రాన్ని మూసివేయాలి. ఈ విధంగా సన్న రకాలను వేసుకున్నప్పుడు మనం పాటించాలి. ఒకవేళ తాడును వినియోగించి డ్రమ్ లాగితే వరుసలు అనేటివి బాగా వస్తాయి. ఈ వరుసల లోపల కోనోవిడర్ను తిప్పడానికి మనకు వీలుగా ఉంటుంది. ప్రధాన పొలం తయారీ గురించి చెప్పుకుందాం. సాధారణ పద్ధతిలో వరి నాటేటప్పుడు కంటే వీలైనంత బాగా చదును చేసుకోవాలి. ఎత్తు పల్లాలనేటివి లేకుండా సమాంతరంగా ఉండడం అనేది చాలా అవసరము. పొలంలో నీరు నిల్వ ఉంచకూడదు. కాబట్టి మనం నీరు ఎక్కువైతే బయటికి పోవడానికి ఏర్పాటు చేసుకోవాలి. పెద్దగా ఉన్న పొలాలను చిన్న మడులుగా విభజించుకుంటే చదును చేయడానికి, నీరు పెట్టడానికి, విత్తనం చల్లడానికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. బంకము నేలల్లో కనుక ఆఖరి దమ్ము చేసి చదును చేసి మరుసటి రోజు విత్తుకోవచ్చు. కానీ ఇసుక శాతం ఎక్కువగా ఉన్న నేలల్లో విత్తాలనుకున్న రోజే ఆఖరి దమ్ము చదును చేసి పలుచటి నీటి పొర ఉండేటట్లుగా చూసుకోవాలి. ఈ విత్తనాలను వెదజల్లి గాని లేదా డ్రమ్ సీడర్ తో గాని విత్తుకోవాలి. కొందరు రైతులు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర డ్రమ్ సీడర్ అనేది అందుబాటులో ఉండదు. కాబట్టి బురద పదును చేసుకుని దాంట్లోపల ముక్కు పగిలిన అంటే మొలకెత్తినటువంటి గింజలను వెదజల్లుకుంటారు. ఈ విధంగా కూడా మనకు అధిక దిగుబడి అనేది వస్తుంది. కానీ డ్రమ్ సీడర్ వేసుకోవడం వలన మనకు అంతర్కృషి చేయడానికి సులువుగా ఉంటుంది. విత్తిన తర్వాత మొదట్లో నీరు లేకుండా బురద మాత్రమే ఉంచుకోవాలి. ఆ నీరు నిల్వ ఉన్న చోట మొలక అనేది రాదు. ఆ తర్వాత పలుచగా నీరు పిలకలు తొడిగే దశ వరకు ఉంచితే సరిపోతుంది. అంటే రెండించుల వరకు నీరు ఉంచుకోవాలి. పైరు పొట్ట దశ నుండి పంట కోసే వరకు ఏడు నుంచి పది రోజుల ముందు వరకు నాటు వేసిన పొలంలో మాదిరిగానే నీటిని పెట్టుకుంటే మనకు మంచి దిగుబడులు వస్తాయి. ఈ డ్రమ్ సీడర్ ఉపయోగించుకుని వరి సాగు చేసుకున్నట్లయితే మనకు కలిగేటువంటి లాభాల గురించి చెప్పుకుందాం. రైతుకు పెట్టుబడి అనేది గణనీయంగా తగ్గుతుంది. మూడు వేల నుంచి నాలుగు వేల వరకు ఆదా చేసుకోవచ్చు. ఎలా ఆదా చేసుకోగలుగుతారంటే మనము నారుమడి తయారు చేసుకోవాల్సిన అవసరం ఉండదు, నాటు వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఏకంగా మనం ప్రధాన పొలంలోనే నాట్లు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ముక్కు పగిలిన విత్తనాలను చల్లుకోవడం ద్వారా అంటే కూలీల ఖర్చు మనకు ఆదా చేసుకోవచ్చు, నారుమడిని తయారు చేసుకునే ఖర్చు ఆదా చేసుకోవచ్చు. అంటే ఈ విధంగా మూడు నుంచి నాలుగు వేల వరకు రైతుకు ఆదా అవుతుంది. అదేవిధంగా కాలువలలో నీరు ఆలస్యంగా వచ్చినా కూడా వరిని పండించవచ్చు. నీటి ఆవశ్యకతను పదిహేను నుంచి ఇరవై శాతం వరకు తగ్గించవచ్చు. ఈ డ్రమ్ సీడర్తో విత్తిన మొక్కలు వరుస క్రమంలో ఉండటం వలన పంటకు సూర్యరశ్మి, గాలి బాగా సోకి చీడపీడల బెడద బాగా తగ్గుతుంది. ఈ విధానంలో కోనోవిడర్ వాడి కలుపును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఏడు నుంచి పది రోజుల వరకు పంట కాలం అనేది తగ్గుతుంది. రైతుకు సాధారణ దిగుబడి వచ్చిన నారు పెంపకం, నాటడం వంటి ఖర్చు ఆదా వల్ల ఈ పద్ధతి ద్వారా అధిక నికర ఆదాయం అనేది లభిస్తుంది. నీటిని ఆదా చేసే వరి సాగు విధానాలలో మొదటగా మనం ఆరుపుతడి పద్ధతి గురించి చెప్పుకున్నాము, తర్వాత డ్రమ్ సీడర్ గురించి చెప్పుకున్నాము.
తర్వాత మూడో పద్ధతి పొడి వరిని తరి పొలంగా సాగు చేయుట. ఈ విధానంని మనము ఆరుతడి విధానం ఎలా సాగు చేస్తామో అలాగే సాగు చేసుకుంటాము. కానీ మనకు కాలువలలో నీరు ఎక్కువగా ఉన్నప్పుడు విత్తనాలు విత్తిన తర్వాత పంట ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులు వచ్చిన తర్వాత మనకు నీరు బాగా అందుబాటులో ఉన్నట్లయితే మనం సాంప్రదాయ వరిని ఎలా పండిస్తామో అలాగే నీటిని పెట్టుకొని సాంప్రదాయ వరిలాగే పండించుకుంటే సరిపోతుంది. ఇప్పటి వరకు చెప్పుకున్నటువంటి విధానాలను పాటించడం ద్వారా నీటిని ఆదా చేయడంతో పాటుగా అధిక దిగుబడులను కూడా సాధించుకోవచ్చు. విత్తనాలు ఉత్పత్తి చేయటంలో నాణ్యత ప్రమాణాలు అనేటివి సరిగా పాటించకపోవడం వలన తరచుగా కల్తీ వరి విత్తనాలు అనేటివి రైతులకు చేరుతూ ఉంటాయి. ఈ విధంగా వచ్చినటువంటి కల్తీ విత్తనాలను వాళ్ళు పొలంలో వాడుకోవడం వలన దిగుబడులు తగ్గిపోవడము, బెరుకులు రావటము, గింజ నాణ్యతలో అసమానతలు ఇలాంటి సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సమస్యలను అధిగమించడానికి రైతులు తమ పొలంలో తమకు కావలసిన విత్తనాలను వారే పండించుకొని వాడుకోవచ్చును. వరి అనేది స్వపరాగ సంపర్కంతో వృద్ధి చెందే పంట గనుక సులభంగా నాణ్యమైన విత్తనాన్ని ఉత్పత్తి చేయవచ్చును. సాధారణంగా ఒక విత్తనాన్ని మనం కొంతకాలం గనుక వాడిన తర్వాత వరి వంగడం యొక్క దిగుబడి అనేది తగ్గిపోయిందన్న అపోహ రైతుల్లో ఉంటుంది. కానీ అది యాంత్రిక కల్తీల వల్ల కానీ, పైరుపై తెగుళ్ల ప్రభావం వలన మరియు కొద్దిమేర పరపరాగ సంపర్కం వలన విత్తనం యొక్క స్వచ్ఛత, నాణ్యత దెబ్బతిని దిగుబడి శక్తిలో మార్పు వచ్చి ఆశించిన మేరకు దిగుబడి రాదు. కాబట్టి విత్తనంలో కల్తీలను నివారించి స్వచ్ఛతను పెంచి ఆరోగ్యమైన మరియు నాణ్యమైన విత్తనాన్ని పొందవచ్చును. కొన్ని మెలకువలు పాటించినట్లయితే అదే విత్తనాన్ని మూడు నుంచి నాలుగు సార్లు వాడుకోవచ్చును. రైతు స్థాయిలో వరి విత్తనోత్పత్తిలో పాటించవలసినటువంటి మెలకువలు: ముందుగా విత్తనాన్ని ఎంపిక చేసుకోవాలి. పండించాలనుకున్న వరి రకం యొక్క నాణ్యమైన విత్తనాలను దాన్ని ఉత్పత్తి చేసినటువంటి పరిశోధన స్థానం వద్ద నుంచి గాని లేదంటే ధృవీకరించినటువంటి విత్తన సంస్థల ద్వారా గాని స్వీకరించాలి. ఒకసారి మనం విత్తనాన్ని స్వీకరించిన తర్వాత విత్తనోత్పత్తికి సారవంతమైన మంచి నీటి వసతి ఉన్న పొలాల్లోనే చేపట్టాలి. విత్తనోత్పత్తి చేపట్టే పొలంలో అంతకుముందు పంట కాలంలో వరి పంట పండించినది కాకుంటే మంచిది. ఒకవేళ వరి పంటను గనుక పండించినట్లయితే ఆ పంట నుండి రాలినటువంటి గింజలు మొలకెత్తడం ద్వారా విత్తనోత్పత్తి క్షేత్రంలో కేలీలు లేదా బెరుకులు అనేటివి ఏర్పడతాయి. ఈ విధంగా బెరుకులు అనేది ఏర్పడడం వల్ల విత్తనం యొక్క నాణ్యత అనేది లోపిస్తుంది. అంతకు ముందున్న కాలంలో వరి పంట పండించిన పొలంలోనే విత్తనోత్పత్తి చేపట్టవలసి వచ్చినట్లయితే ఆ పొలాన్ని పదిహేను రోజులకు పైగా మురగబెట్టి దమ్ము చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వలన కొంతవరకు మనం బెరుకులు రాకుండా చూసుకోవచ్చును. తర్వాత విత్తనోత్పత్తి చేసే పొలం చుట్టూ వేరే వరి రకం కనుక ఉంటే కనీసం మూడు మీటర్ల అంతర దూరం లేదా ఎడబాటు దూరంని ఉండేటట్లుగా జాగ్రత్తలు తీసుకోవాలి. పరపరాగ సంపర్కం ద్వారా విత్తన కల్తీ జరగకుండా ఉండడానికి వివిధ వరి రకాలను దూరంగా పండించాలి. వరి విత్తనోత్పత్తి క్షేత్రానికి ఇతర వరి రకాలు పండించే పొలానికి కనీసం మూడు మీటర్లు అంతర దూరం లేదా ఎడబాటు ఉండేటట్లుగా చూసుకోవాలి. ఒకవేళ అలా లేని పక్షంలో విత్తనోత్పత్తి క్షేత్రం చుట్టూ మూడు మీటర్ల మేరకు పొలాన్ని వదిలి మిగిలిన మధ్య పొలం నుండి మాత్రమే ధాన్యాన్ని స్వీకరించి ఆ ధాన్యాన్ని మాత్రమే మనం విత్తనంగా వాడుకోవాలి. విత్తనోత్పత్తి కొరకు నాట్లు వేసేటప్పుడు నాట్లను దూర దూరంగా చదరపు మీటర్కు ముప్పై నుంచి ముప్పై ఐదు కుదుళ్లు ఉండేలాగా చూసుకోవాలి. ఒక కుదురుకు ఒకటి లేదా రెండు పిలకలు ఉండేలాగా చూసుకోవాలి. ఈ విధంగా ఒకటి లేదా రెండు పిలకలు ఉన్నట్టు చూసుకున్నట్లయితే ఆ దుబ్బు అనేది ఎక్కువ చేసి దిగుబడి అనేది ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ పిలకను కనుక నాటినట్లయితే బెరుకులు గుర్తించడం అనేది కష్టంగా ఉంటుంది. కుదురుకు రెండు లేదా మూడు మొక్కల చొప్పున పై పైన నాటాలి. దీర్ఘకాలిక రకాలైతే చదరపు మీటర్కి ముప్పై మూడు కుదుర్లు, స్వల్పకాలిక రకాలైతే నలభై నాలుగు కుదుర్లు ఉండేలాగా చూసుకోవాలి. ప్రతి రెండు మీటర్లకి మనం ఇరవై సెంటీమీటర్ల ఖాళీ బాటలు ఇలా తీయడం వల్ల మొక్కలు బాగా వెలుతురు గాలి తగిలి దోమ ఉధృతి అనేది కొంతవరకు మనము రాకుండా చూసుకోవచ్చు. తర్వాత విత్తనోత్పత్తిలో ప్రధానమైన అంశం ఏమిటంటే బెరుకులను గుర్తించి తీసివేయటం. ఈ బెరుకుల ఏరివేత అనేది ముఖ్యంగా పంట దశలో మూడు దఫాలుగా చేస్తాము. మొదటగా దుబ్బు చేసే సమయంలో, రెండవసారి పూత సమయంలో, మూడవసారి కోత కోయడానికి ముందు అంటే గింజ గట్టిపడే సమయంలో. తర్వాత పూత దశలో ఈ సమయంలో ముందుగా పూతకు వచ్చినవా లేదంటే ఆలస్యంగా పూతకు వచ్చినవి పూత యొక్క స్వభావాన్ని బట్టి ఆ మొక్కలను బెరుకులుగా గుర్తించి తీసివేయాలి. తర్వాత మూడవ దశ గింజ గట్టిపడే దశ లేదా కోత కోయడానికి ముందు దశలో వెన్ను లక్షణాలను, గింజ ఆకారము, రంగు, పరిమాణం మొదలగునటువంటి లక్షణాల్లో తేడా ఏమైనా ఉన్నట్లయితే ఆ మొక్కలను బెరుకులుగా గుర్తించి తీసివేయాలి. ఈ విధంగా మూడు దశల్లో కేలీలను తీసివేయడం ద్వారా నాణ్యమైన విత్తనాన్ని అనేది పొందవచ్చును. ఎరువుల యాజమాన్యం తీసుకున్నట్లయితే సమతుల్యంగా ఎరువులు వాడటం వలన పోషక విలువలతో పాటు గింజ నాణ్యతను పెంపొందించుకోవచ్చు. నత్రజని ఎరువులను పొలం ఈనిన తర్వాత వేసుకోకూడదు, ఈనడానికంటే ముందే వేసుకోవాలి. ఒకవేళ ఈనిన తర్వాత వేసుకుంటే మాత్రం ధాన్యం లోపల నూక శాతం పెరుగుతుంది. అదే చిరుపొట్ట దశలో నత్రజనితో పాటుగా ఆఖరి దఫా నత్రజనితో పాటుగా పొటాష్ ఎరువులను వేసుకున్నట్లయితే గింజ నాణ్యత అనేది బాగా ఉంటుంది. నీటి యాజమాన్యం చూసుకున్నట్లయితే వరి పంట అంకుర దశ నుండి పక్వ దశ వరకు నీటి ఎద్దడి ఉండకూడదు. కీలక దశల్లో మాత్రం పంట అనేది నీటి ఎద్దడికి గురి కాకుండా చూసుకోవాలి. ఆ కీలక దశలు ఏంటంటే దుబ్బు చేసే సమయము, అంకురం ఏర్పడే దశ, గింజ పాలు పోసుకునే దశ, గింజ గట్టిపడే దశ, వీటిని కీలక దశలు అంటారు. ఈ కీలక దశల్లోనూ పంట అనేది నీటి ఎద్దడికి గురి కాకుండా చూసుకోవాలి. ఒకవేళ గురైనట్లయితే తాలు గింజలు, నూకలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. తాలు గింజలు నూక శాతం ఎక్కువగా వచ్చినట్లయితే దిగుబడులు అనేటివి గణనీయంగా తగ్గిపోతాయి. గింజ గట్టిపడే సమయంలో అనగా కోతకు ఏడు నుంచి పది రోజుల ముందుగానే నీటిని క్రమంగా తగ్గించి ఆరబెట్టుకోవాలి. పంట కోత చూసుకున్నట్లయితే కంకి లోపల ఎనభై శాతం గింజలు పండినప్పుడు మాత్రమే కోత కోసుకోవాలి. పక్వానికి రాకముందే పంట కోస్తే విత్తనం మొలకెత్తే స్వభావం అనేది దెబ్బతింటుంది. ప్రస్తుతం రైతులు వరి కోతను యంత్రాలను ఉపయోగించి కోస్తున్నారు. కాబట్టి యంత్రాలతో కోసేటప్పుడు మన వరి రకం అనేది వేరే వరి రకాలతో కల్తీ కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. విత్తనాన్ని ఎండబెట్టేటప్పుడు తేమ శాతం అనేది పన్నెండు శాతానికి చేరుకునే వరకు బాగా ఎండబెట్టాలి. బాగా ఎండ తీవ్రత ఉన్నప్పుడు మాత్రం ఎండబెట్టకూడదు, ఎందుకంటే గింజ పైన పగుళ్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు ఐదు నుంచి ఆరు రోజుల మధ్యలో గింజను ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకునేటప్పుడు తేమ శాతం అనేది పన్నెండుకు మించకుండా ఉండేటట్లుగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ విత్తన నిల్వకు బాగా శుభ్రం చేసిన గోనె సంచులను లేదా కొత్త సంచులను మాత్రమే ఉపయోగించుకోవాలి. అలాగే నిల్వ చేసేటప్పుడు అధిక తేమ శాతం, అధిక ఉష్ణోగ్రతకు గురి కాని గాలి, వెలుతురు బాగా తగిలే ప్రదేశాల్లో నిల్వ చేయాలి. విత్తనాన్ని గాదెల్లో గాని, పాత్రల్లో గాని లేదంటే ఎరువు సంచుల్లో గాని నిల్వ ఉంచకూడదు. విత్తనాన్ని నిల్వ ఉంచిన చోట ఎరువులను గాని పురుగు మందులను గాని ఉంచకూడదు. ఒకవేళ ఉంచినట్లయితే విత్తనం యొక్క మొలకెత్తే స్వభావం అనేది, దాని యొక్క చైతన్యం అనేది దెబ్బతింటుంది. వాణిజ్య ఉత్పత్తిలో ధృవీకరణ విత్తన నాణ్యత ప్రమాణాలను తప్పక పాటించాలి. జన్యు స్వచ్ఛత మరియు భౌతిక స్వచ్ఛత అనేది తొంభై ఎనిమిది శాతం ఉండాలి. తేమ శాతం పదమూడుకు మించకూడదు. మొలక శాతం ఎనభై శాతం ఉండేటట్లుగా చూసుకోవాలి. జడ పదార్థం రెండు శాతంకు మించకుండా ఉండాలి. ఈ విధంగా విత్తనాన్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి మెలకువలను పాటించడం ద్వారా మంచి నాణ్యతతో కూడినటువంటి విత్తనాన్ని మనం పొందవచ్చు. దీని ద్వారా అధిక దిగుబడులను సాధించవచ్చు. ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు ఏరోబిక్ రైస్ సాగు విధానం మరియు యాజమాన్యం గురించి రుద్రూరు ప్రాంతీయ చెరకు మరియు వరి పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ బి సౌందర్య గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు ఒక జానపద గీతం.
దేవదేవరిగ దేవియాలో దేవల్ రగ దేవియాలో
దేవదేవర గద్దె వియ్యాలో, దేవర గద్దె వియ్యాలో,
దేవదేవరిగ దేవియాలో దేవల్ రగ దేవియాలో
దేవదేవర గద్దె వియ్యాలో, దేవల్ల గద్దె వియ్యాలో.
దేవుడు మా తండ్రి వియ్యాలో బర్లా విండంగ వియ్యాలో
దేవుడు మా తండ్రి వియ్యాలో, బర్ల విండగ వియ్యాలో.
దేవుడు మా తండ్రి వియ్యాలో బర్లా విండంగ వియ్యాలో
దేవుడు మా తండ్రి వియ్యాలో, బర్ల విండగ వియ్యాలో.
శ్రీదేవి మా తల్లి వియ్యాలో సలలు జయంగ వియ్యాలో
శ్రీదేవి మా తల్లి వియ్యాలో, సలలు జయ్యగ వియ్యాలో.
శ్రీదేవి మా తల్లి వియ్యాలో సలలు జయంగ వియ్యాలో
శ్రీదేవి మా తల్లి వియ్యాలో, సలలు జయ్యగ వియ్యాలో.
చిక్కిపోయిన కవ్వంలో వియ్యాలో సిరిగన్నే నవ్వు వియ్యాలో
సిక్కిపోయిన కవ్వంలో వియ్యాలో, సిరిగన్నె నవ్వు వియ్యాలో.
చిక్కిపోయిన కవ్వంలో వియ్యాలో సిరిగన్నే నవ్వు వియ్యాలో
సిక్కిపోయిన కవ్వంలో వియ్యాలో, సిరిగన్నె నవ్వు వియ్యాలో.
వక్కిపోయిన కవ్వంలో వియ్యాలో వలి ముత్యం నవ్వు వియ్యాలో
వతిపోయిన కవ్వంలో వియ్యాలో, వారి ముత్యము నవ్వు వియ్యాలో.
వక్కిపోయిన కవ్వంలో వియ్యాలో వాలి ముత్యం నవ్వు వియ్యాలో
వతిపోయిన కవ్వంలో వియ్యాలో, వారి ముత్యము నవ్వు వియ్యాలో.
దేవదేవరిగ దేవియాలో దేవ గద్దె వియ్యాలో.
దేవదేవుల గద్దె వియ్యాల, దేవరుల గద్దె వియ్యాల.
చిన్న వనమింది వియ్యాలో సిందోట వనము వియ్యాలో.
చిన్నవ నోమింది వియ్యాల, సిందోటవను వియ్యాల.
చిన్న వనమింది వియ్యాలో సిందోట వనము వియ్యాలో.
చిన్నవ నోమింది వియ్యాల, సిందోటవను వియ్యాల.
పెద్దవనమింది వియ్యాలో పెద్దోట వనము వియ్యాలో.
పెద్దవ నోమింది వియ్యాల, పెద్దోటవను వియ్యాల.
పెద్దవనమింది వియ్యాలో పెద్దోట వనము వియ్యాలో.
పెద్దవ నోమింది వియ్యాల, పెద్దోటవను వియ్యాల.
మాయవనమింది వియ్యాలో నందన్న నడుము వియ్యాలో.
మాయమ నోమింది వియ్యాల, నందనను వియ్యాల.
మాయవనమింది వియ్యాలో నందన్న నడుము వియ్యాలో.
మాయమ నోమింది వియ్యాల, నందనను వియ్యాల.
నందన నడుముల వియ్యాలో నైదే పుట్టినిల్లు వియ్యాలో.
నందన నడుముల వియ్యాల, నైదే పుట్టిల్లు వియ్యాల.
నందన నడుముల వియ్యాలో నైదే పుట్టినిల్లు వియ్యాలో.
నందన నడుముల వియ్యాల, నైదే పుట్టిల్లు వియ్యాల.
ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. kisanvani వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.